హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ పల్లీ టమాటా పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ అయిన పచ్చడిని చేయటానికి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు పచ్చి పల్లీలు వేసుకొని వీటిని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవనిద్దాము. పల్లీలు వేగకపోతే పచ్చడి అంత టేస్ట్ రాదు. పచ్చడి రుచి అంతా కూడా ఈ పల్లీలు వేపుకోవటంలోనే ఉంటుంది. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ పల్లీలు వేగిపోయినాయి కదా, నోర్లిచ్చిపోయినట్టు గుర్తు అనమాట. ఇప్పుడు పగిలినట్టుగా వచ్చింది కదా, ఇవి మనకి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వీటన్నిటిని ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకుందాము. ఆనియన్స్ కూడా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చేదాకా వీటిని మగ్గించుకుంటూ ఉందాం. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు వీటిలోకి పదిహేను దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. ఇవి మంట తక్కువ గల కాయలు, మీరు ఎంతైతే కారం తినగలరో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇవి మిగతా అవి వేగేలోపు ఇవి చల్లారిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పదిహేను పచ్చిమిర్చి వేసేసుకొని పేలకుండా లిడ్ పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మీడియం సైజులో ఉన్న మూడు టమాటాలు కట్ చేసి వేసుకున్నాము. మూడు టమాటాలు వేసుకున్నాక ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా పెట్టేసుకొని ఇదంతా రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేదాకా మనం మగ్గించుకుందాము. సో చూడండి, లిడ్ పెట్టినా కూడా అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉందాం. టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా ఎగిరిపోయి టమాటాలు చింతపండు సాఫ్ట్గా అవుతుంది. అప్పటి వరకు మనము వీటిని మగ్గించుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని టేస్ట్కి తగ్గట్లు రాళ్ళు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా వేయించుకున్న చింతపండు టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని ఉప్పు సరిపోయిందేమో చెక్ చేసుకోండి. ఇలా వచ్చిన దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని ఇవంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఈ పోపు వేగినాక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ముందుగా ఉన్న పచ్చట్లోకి ఈ పోపుని వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.